తల్లి మనకు ఇచ్చే ప్రేమను చూస్తూ
Seeing the love that mother gives to us, it's easy to believe that, sure, we have a mother.
పరలోకపు తల్లిని పరిపూర్ణంగా విశ్వాసించగలను.
That's the way that a family must be composed.
ఆ విధంగా ఒక కుటుంబము కూర్చబడవలెను.
When I first heard about God the Mother was in Zion.
నిజమే, నేను నేను మొదటిసారి తల్లి అయిన దేవుడు గురించి సియోనులో విన్నాను.
Before Zion, I never heard about God the Mother.
సీయోను ముందు నేను తల్లి అయిన దేవుని గురించి ఎన్నడూ వినలేదు.
I never even think about mother, even though I have a mom and I love my mom, but I never connect that there must be God the Mother.
నేనెన్నడూ తల్లి గురించి ఆలోచించలేదు. నాకు అమ్మ ఉన్నప్పటికీ మరియు నేను మా అమ్మను ప్రేమిస్తున్నప్పటికీ తల్లి అయిన దేవుడు తప్పతో ఉండవలెనని నేనెన్నటికీ ఆలోచించలేదు.
So when I studied about mother, I remember when Deacon, Deacon Joshua one time asked me, what made you believe in God the Mother exists?
కావున నేను తల్లి గురించి అధ్యయనం చేసినప్పుడు ఒకసారి డీకన్ యెహోషువా నన్ను తల్లి అయిన దేవుడు ఉన్నారని మీరు విశ్వసించేలా చేసినది ఏమిటి అని అడిగాను.
And I remember very well, and my answer was very clear, very straightforward.
మరియు నా సమాధానం చాలా స్పష్టంగా ఉందనని నాకు బాగా గుర్తుంది.
I told him, if Christ Ahnsahnghong teach us and showed us mother, there is a mother.
క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు మనకు బోధించి తల్లిని చూపించినట్లయితే తల్లి ఉన్నారని నేను అతనితో చెప్పాను.
Christ Ahnsahnghong showed us that we have a mother, that she's our mother.
క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు మనకు తల్లిని కలిగి ఉన్నారని, ఆమె మన తల్లి అని చెప్పినట్లయితే తప్పకుండా ఆమె మన తల్లి.
Of course, she is our mother. Because just as, as I believe in the Sabbath, fig tree, Melchizedek, all the studying, Daniel's prophecy, it's impossible not to believe in mother because all this teaching come from who?
ఎందుకనగా నేను విశ్రాంతి దినము, అంజూరపు చెట్టు, మెల్కీసెదెకును, దానియేలు ప్రవచనాన్ని అధ్యయనం చేస్తున్నట్లుగా తల్లిని విశ్వసించకుండా ఉండటం అసాధ్యం. ఎందుకంటే ఈ బోధన అంతా ఎవరి నుండి వచ్చును? అది క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు.
Christ Ahnsahnghong. And not only that, it's also because mother fulfilled prophecies in the Bible, just as father, Christ Ahnsahnghong fulfilled many prophecies.
మరియు అది మాత్రమే కాక తల్లి పరిశుద్ధ గ్రంథకు ప్రవచనాలను నెరవేర్చినందున కూడా. తండ్రి అన్ సాంగ్ హోంగ్ గారు అనేక ప్రవచనాలను నెరవేర్చినట్లుగానే తల్లి కూడా ప్రవచనాలను నెరవేర్చారు.
Mother also fulfilled prophecy. And seeing the love that mother gives to us, it's easy to believe that, sure, we have a mother.
మరియు తల్లి మనకు ఇచ్చే ప్రేమను చూస్తూ పరలోకపు తల్లిని పరిపూర్ణంగా విశ్వాసించగలను.
And of course, that's the way that a family must be composed.
మరియు నిజమే, ఒక కుటుంబం తప్పనిసరిగా కూర్చబడవలసిన మార్గము.
This is not a teaching that you have to think too much.
ఇది మీరు ఎక్కువగా ఆలోచించవలసిన బోధన కాదు.
Thanks to Father Mother, when I studied, it was easy for me to realize, not only because came from Father, the teaching, that Father is the one who told us that we have a mother and showed us in the Bible, but also seeing our physical mothers make easy to believe that for sure we have a mother.
తండ్రి మరియు తల్లి యొక్క కృప ద్వారా నేను అధ్యయనం చేసినప్పుడు తండ్రి నుండి మనకు తల్లి ఉందని చెప్పినది తండ్రి నుండి వచ్చెను మరియు మనకు పరిశుద్ధ గ్రంథంలో చూపించారు. అంతేకాదు, మన శారీరక తల్లులను చూడటం ద్వారా మనం ఖచ్చితంగా తల్లిని కలిగి ఉన్నామని నేను సులభంగా గ్రహించగలిగాను.
When I came to Zion, right away start noticed many difference between the previous church that I used to attend and Zion.
నేను సీయోనుకు వచ్చినప్పుడు నేను హాజరయ్యే మునుపటి సంఘానికి మరియు సీయోనుకు మధ్యన అనేక తేడాలను వెంటనే గమనించడం ప్రారంభించాను.
One of the things that amazed me the most was love.
నన్ను బాగా ఆశ్చర్యపరిచిన విషయాలలో ఒకటి Prema.
Love in Zion is something that you feel the first time that you enter Zion.
సీయోనులో ప్రేమ అనునది సంఘములోని సోదర సోదరీల మధ్యన ఐక్యతను, సంస్థ యొక్క స్థాయిని చూస్తూ మీరు సీయోనులో ప్రవేశించిన మొదటిసారి అనుభూతి చెందే విషయం.
Seeing the unity among sisters, brothers, the level of organization in the church. There is people cooking, people cleaning, nobody complains.
అక్కడ సభ్యులు వంట చేస్తూ శుభ్రం చేస్తున్నారు, కానీ ఎవరూ ఫిర్యాదు చేయలేదు.
There is pure love in Zion.
సీయోనులో స్వచ్ఛమైన ప్రేమ కలదు.
I felt shocked because in my previous church, none of this exists.
నా మునుపటి సంఘంలో ఇవేవీ లేనందున నేను ఆశ్చర్యపోయాను.
People are not united.
ప్రజలు ఐక్యంగా ఉండరు, ప్రజలు ఒకరినొకరు పట్టించుకోరు.
People don't take care of each other. So the organization, the way that Zion is, amazed me.
కాబట్టి ఆ సంస్థ సీయోను యొక్క విధానము నన్ను ఆశ్చర్యపరిచెను.
And not only that,
అంతేకాదు, ప్రేమ స్వచ్ఛమైనది.
the love is pure.
సీయోనుకు వెళ్ళే ఎవరైనా అది నిజమైనదని వారు భావించగలరు.
Anybody that goes to Zion, they can feel it's genuine. They can see that this place is different.
ఈ స్థలం భిన్నమైనదని వారు చూడగలరు.
When I came to Korea, the level of unity and love, it was from another, it was not from this earth.
నేను కొరియాకు వచ్చినప్పుడు ఐక్యత మరియు ప్రేమ యొక్క స్థాయి అది మరొకరి నుండి, ఈ భూమి నుండి కాదు.
It was something so amazing to see perfection in everything.
ప్రతిదానిలో పరిపూర్ణతను చూడటం చాలా అద్భుతమైన విషయం.
The way that the members treat you, serve you, always smiling.
సభ్యులు ఎల్లప్పుడూ చిరునవ్వుతో మీకు సేవ చేసే విధానం.
The love just overflows everywhere, everywhere.
ప్రేమ కేవలం ప్రతి చోటా పొంగిపోలుతుంది.
You can feel in the food, everywhere.
మీరు దానిని ఆహారంలో అనుభూతి చెందగలరు.
So I was amazed already in my Zion, but when I came here, I saw another level of serving.
కాబట్టి నేను నా సీయోనులో అప్పటికే ఆశ్చర్యపోయాను. కానీ నేను ఇక్కడకు వచ్చినప్పుడు సేవ చేయటం యొక్క మరొక స్థాయిని చూశాను.
If I was thinking how to serve members, how to serve people, this is way above of the way that I was thinking how to serve members.
నేను సభ్యులకు ఎలా సేవ చేయవలెనో, ప్రజలకు ఎలా సేవ చేయవలెనో ఆలోచిస్తున్నట్లయితే, సభ్యులకు ఎలా సేవ చేయవలెనని నేను ఆలోచించిన మార్గమునకు పై మార్గము ఇదే.
The way that members in Korea serve brothers and sisters, the love that they show to us, they all get from mother, the source of love, the one who served, like, so amazing.
కొరియాలోని సభ్యులు సోదర సోదరీలకు సేవ చేసే విధానము, వారు మన పట్ల చూపించే Prema, వారందరూ ప్రేమ యొక్క ఊటాయిన సేవ చేసే తల్లి నుండి పొందుకుంటారు. చాలా అద్భుతమైనది.
So I'm so thankful because this even changed the way that I, uh, deal with people around me in my work, eh, in my house, my neighbor, and of course, everything that I learned coming to Korea, seeing the way that members serve, love.
కావున నేను చాలా కృతజ్ఞుడను, ఎందుకనగా ఇది నా పనిలో, నా ఇంట్లో, నా పొరుగువారితో, నా చుట్టూ ఉన్నవారితో నేను వ్యవహరించే విధానాన్ని కూడా మార్చివేసింది. మరియు వాస్తవానికి కొరియాకు వచ్చి నేను నేర్చుకున్నదంతా సభ్యులు ప్రేమను అందించే విధానాన్ని చూసి నేను వెళ్ళిన ప్రతి చోట వాటిని పొందుపరచడానికి ప్రయత్నిస్తాను.
So I try to incorporate that everywhere I go. So I really hope to bring many happiness to mother's heart by obeying what she always asks us to do, which is find our loving brothers and sisters.
కాబట్టి తల్లి ఎల్లప్పుడూ ఆశించే ప్రేమగల సోదర సోదరీలను కనుగొనడం ద్వారా తల్లి యొక్క హృదయానికి అనేక ఆనందాన్ని తీసుకురావాలని నేను నిజంగా ఆశిస్తున్నాను.
ఈ ప్రేమ ఎత్తగ నుండి వస్తుందో మనందరికీ తెలుసు, ఎందుకనగా ప్రేమ యొక్క ఊట మనతో ఉన్నారు.
And we all know where this love came from, because the source of love is with us, is our Heavenly Mother.
అది మన పరలోకపు తల్లి.
They just have to give their themselves an opportunity to see from there how Bible prophecy has been fulfilled and how our church is the only church that has the perfect truth, because God Himself came to earth, and they are the ones who teach us, who told us the truth that no one can teach.
వారు కేవలం పరిశుద్ధ గ్రంథపు ప్రవచనము ఎలా నెరవేరబడినో చూచుటకు మరియు ఎవరూ బోధించలేని సత్యమును బోధించిన దేవుడే స్వయంగా ఈ భూమిపైకి వచ్చి మనకు బోధించినందున పరిపూర్ణ సత్యమును కలిగి ఉన్న ఏకైక సంఘము మన సంఘము ఎలా ఉండునో తమంతట తాము ఒక అవకాశాన్ని ఇవ్వవలెను.
So there is no other organization on earth other than the World Mission Society Church of God that can teach you how to go to heaven, how to receive salvation.
కావున పరలోకానికి ఎలా వెళ్ళాలో, రక్షణను ఎలా పొందుకోవాలో మీకు బోధించే World Mission Society Church of God తప్ప ఈ భూమిపై ఈ ఇతర సంస్థ లేదు.
This is something that rich people are looking for.
ఇది ధనవంతులు వెతుకుచున్న విషయము.
And I would tell those people that are in Zion that still fighting whether or not to come to Zion, if they really want to be saved and go to heaven, there is only one place that they can obtain salvation.
మరియు సీయోనులో ఉండని మరియు సీయోనుకు రావాలనో లేదో ఇంకా పోరాడుచున్న వారితో, వారు నిజంగా రక్షింపబడి పరలోకం వెళ్ళాలని కోరినట్లయితే వారు రక్షణ పొందగలిగే ఒకే ఒక స్థలము కలగని నేను చెప్పెదను.
It is in Zion.
అది ఇక్కడ అనగా సీయోను.
It is in the World Mission Society Church of God.
అది దేవుని సంఘము ప్రపంచ పరిచర్య సంస్థలో ఉంది, ఎందుకనగా అక్కడ మనం సర్వశక్తిగల దేవుడిని కలిగి ఉన్నాము.
Because in there we have the God Almighty, the creator of heaven and the earth are there.
ఆకాశము మరియు భూమి యొక్క సృష్టికర్తలు అక్కడ ఉన్నారు, మరియు మనలను రక్షించగల ఏకైక సత్యము సీయోను నుండి మాత్రమే వచ్చును.
And the only truth that can save us only comes from Zion.